ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున blessings in Christ team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? దేవుడితో సహవాసము చేస్తున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేయండి, దేవుళ్ళో ముందుకు కొనసాగండి. దేవుడు మీ ప్రతి అవసరతను తీర్చి మీ స్థితిగతులను మార్చి మీ భవిష్యత్తును ఆశాజనకంగా ఆయన చేయునుగాక. మానవుడి యొక్క పరిస్థితి ఎటువంటిదైనా దాన్ని మార్చగలిగేవాడు జీవము కలిగిన దేవుడు ఒక్కడే. మానవుడు అనుకుంటున్నాడు, నేను అక్కడికి వెళితే, ఇక్కడికి వెళితే, అది చేస్తే, ఇది చేస్తే నా పరిస్థితి మార్చబడుతుంది, నా బ్రతుకు మార్చబడుతుందని. కానీ మన పరిస్థితులు మార్చేది సజీవుడైన దేవుడు మాత్రమే. శాపమును ఆశీర్వాదముగా మార్చే దేవుడు, అంగలార్పును నాట్యముగా మార్చే దేవుడు, నీటి బొగ్గలను ఆరిన నేలగా మార్చే దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. ఇప్పటికీ కూడా నీ పరిస్థితి మార్చబడలేదా? నీ స్థితిగతులు చక్కబరచబడలేదా? అయితే నా దేవుడు నీ యొక్క పరిస్థితిని మార్చడానికి సిద్ధంగా ఉంటూ ఉన్నాడు. మనము దేవుని యందు ఆధారపడి దేవునిలో ముందుకు కొనసాగి మనము ఈ లోక స్నేహాలను, లోక ప్రేమలను విడిచిపెట్టి ఆయన కొరకు పనిచేస్తే గనక ఆయన మనకు ముందుండి నడిపించి మన స్థితిగతులను మార్చునుగాక. బైబిల్ గ్రంథంలో కూడా అనేక మంది భక్తుల యొక్క పరిస్థితులను మార్చిన దేవుడు మన దేవుడు. ఆయన ఎటువంటి బాధ ఉన్నా, ఎటువంటి శ్రమ ఉన్నా, ఎటువంటి ఇబ్బంది అయినా, ఎటువంటి కఠినతరమైన పరిస్థితి అయినా మార్చగలిగే దేవుడై ఉంటున్నాడు. కేవలము ఆయనలో మనం ముందుకు కొనసాగితే గనక ఆయన మనకు తోడుగా ఉండి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలోనికి మనం ప్రవేశించినట్లయితే నెహెమ్యా గ్రంథము పదమూడో అధ్యాయము ఒకటో వచనము, మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చెను. హల్లెలూయా. ఈ యొక్క మాటని మనం అర్థం చేసుకున్నట్లయితే ఆనాడు నెహెమ్యా గారు దేవుని యొక్క మందిరాన్ని, మందసాన్ని కట్టించిన తర్వాత మోషే గ్రంథమును తెరచి ఆ యొక్క జనులందరికీ కూడా చదివి వినిపిస్తున్నారు. ఆ యొక్క గ్రంథంలో ఉన్న వివరణ ఏమిటంటే, ఆనాడు ఇజ్రాయేల్ ప్రజల్ని దేవుడు ఏ విధంగా ఐగుప్తు దేశంలో నుండి, బానిస బ్రతుకుల్లో నుండి, నిట్టూర్పు నుండి, అంగలార్పు నుండి విడిపించాడు, తప్పించాడు. అంతేకాకుండా వారికి మోషేని నాయకుడిగా నియమించి వారి యొక్క అవసరతలన్నింటినీ తీరుస్తూ ఉన్నాడు అనే వివరణని అక్కడ వ్రాయబడుతుంది. అంతేకాకుండా ఇజ్రాయేల్ ప్రజలు ఎన్ని రకాలుగా దేవుని మీద తిరుగుబడినా, ఎన్ని రకాలుగా వారు దేవుని మీద సనుగుకున్నప్పటికీ కూడా మోషే యొక్క ప్రార్థన ద్వారా దేవుడు వారిని క్షమించాడు, వారి యొక్క జీవితాల్ని ముందుకు నడిపిస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ యొక్క వివరణలో అమ్మోనీయులు కానీ మోయాబీయులు కానీ దేవుని యొక్క సమాజ మందిరంలోనికి రాకూడదని అక్కడ వ్రాయబడుతుంది. ఇజ్రాయేల్ను శపించడానికి ఆ యొక్క శత్రు సైన్యము బిలామును ఏర్పాటు చేసినప్పుడు దేవుడు ఆ యొక్క బిలామును అడ్డగించి ఆ యొక్క ఇజ్రాయేల్ మీదకి శాపము రాకుండా ఆశీర్వాదమును ఇస్తూ దేవుడు వారిని నడిపించాడని అక్కడ వివరణగా వ్రాయబడుతుంది. అవును, నేటి కాలంలో మన మీద కూడా అనేకమైన శాపాలు, అనేకమైన శాపనార్థాలు, అనేకమైన అవమానాలు ఎదుర్కొంటున్నప్పుడు దేవుడు వాటన్నిటినీ తొలగించి ఆశీర్వాదముగా మార్చే దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు సజీవుడైన దేవుడు, మన దేవుడు నిత్యము మనతో ఉండే దేవుడు. కాబట్టి మన యొక్క శాపాన్ని కొట్టివేసి ఆశీర్వాదంగా మారుస్తానని వాగ్దానము చేస్తూ ఉంటున్నాడు. ఈ రోజు దేవుడు మన యొక్క జీవితాల్లో ఏమేమి మార్చడానికి సిద్ధంగా ఉన్నాడో ఒకటి రెండు వివరణగా మనం చూద్దాం. మొదటిగా చూస్తే శాపమును ఆశీర్వాదంగా మార్చే దేవుడు, రెండవదిగా అంగలార్పును నాట్యముగా మార్చే దేవుడు, మూడవదిగా నీటి బుగ్గలను ఆరిన నేల వలె మార్చే దేవుడై ఉంటూ ఉంటున్నాడు. ఆనాడు బిలాము ద్వారా శపించబడడానికి సిద్ధపడినప్పుడు దేవుడే ఆ యొక్క బిలామును అడ్డగించి ఇశ్రాయేలు మీదకి శాపము రాకుండా ఆశీర్వాదాన్ని పంపించి ఆ యొక్క ప్రజలకు ఎటువంటి హాని కలగకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారి యొక్క జీవితాల్ని ముందుకి నడిపిస్తూ ఉంటున్నాడు. నేటి కాలంలో నిన్ను కూడా అనేక మంది శపిస్తున్నారేమో, నీ యొక్క జీవితాన్ని కూడా తక్కువ చేసి మాట్లాడుతున్నారేమో, నీ యొక్క పరిస్థితిని చూపించి నిన్ను హేళన చేస్తున్నారేమో. అయితే అది ఎటువంటిదైనా సరే దేవుడు ఆ యొక్క శాపాన్ని తొలగించి ఆ యొక్క పాపాన్ని నీలో నుండి తీసివేసి నిన్ను ఆశీర్వాదంకు కారకుడుగాను ఆశీర్వాదమునకు కారకురాలుగాని చేయడానికి సిద్ధంగా ఉంటూ ఉన్నాడు. దానికి నీవు చేయవలసిందల్లా దేవుని కొరకు నిలవబడమే, దేవుల్లో ముందుకు కొనసాగడమే. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అనేక సార్లు పాపము చేసిన, ఎదిరించిన, అనేకమైన సనుగులు సనుక్కున్నప్పటికీ కూడా దేవుడు వారిని క్షమిస్తూ ఉంటున్నాడు. నేడు నీవు కూడా అనేక సార్లు తప్పిపోయావేమో, అనేక సార్లు పడిపోయావేమో, అనేక సార్లు జారిపోయి నా బ్రతుకు ఎందుకు అని అంగలారుస్తున్నావేమో. అయితే నీ యొక్క శాపాన్ని ఈ రోజే దేవుడు నీ మీద నుండి తొలగించి నిన్ను ఆశీర్వాదానికి కర్తగా మార్చడానికి సిద్ధంగా ఉంటున్నాడు. రెండవదిగా నీ యొక్క అంగలార్పును నాట్యముగా మార్చే దేవుడు. కీర్తనల గ్రంథము ముప్పై అధ్యాయంలో దావీదు ఒక స్పష్టమైన మాటను అంటూ ఉంటున్నాడు. నేను మన్నైపోతుని, నా యొక్క జీవితం అంతా కూడా అంగలార్చిపోయింది, నా యొక్క బ్రతుకంతా కూడా ఎంతో నీచాతి నీచంగా మార్చబడింది, నేను చావునకు కూడా సిద్ధపడిపోయానని ఏడుస్తూ ఉన్నప్పుడు, అంగలారుస్తున్నప్పుడు దేవుడు అతనికి ఆదరణ మాటలు కలిగిస్తూ ఉన్నాడు. అయ్యా నా కుమారుడా, నీ యొక్క అంగలార్పును నేను నాట్యంగా మార్చి నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క పరిస్థితుల్ని నేను చక్కబరుస్తానని ఓదార్పు మాటలను మాట్లాడుతున్నాడు. నేడు నీవు కూడా అనేకమైన బాధల చేత, అనేకమైన ఇబ్బందుల చేత కన్నీరు కారుస్తూ ఎవ్వరికి తెలియకుండా ఏడుస్తున్నావా, బాధపడుతున్నావా, దుఃఖిస్తున్నావా? అయితే నా దేవుడు నిన్ను చూస్తూ ఉంటున్నాడు. అది ఎటువంటి పరిస్థితి అయినా, ఎటువంటి ఇబ్బంది అయినా, ఎటువంటి కఠినతరమైనదైనప్పటికీ కూడా దేవుడు నీ యొక్క కన్నీటిని తుడిచి దాన్ని నాట్యముగా మార్చి నీ యొక్క జీవితాన్ని చక్కపరచడానికి సిద్ధంగా ఉంటూ ఉన్నాడు. నీవు దేవునిలో ఇంకను ముందుకు కొనసాగు. దేవునికి ప్రతినిత్యము ప్రార్థించి ప్రభువును అడగడానికి ఎక్కువగా ప్రయాసపడు. దేవుడు నీ యొక్క కన్నీటిని తుడిచే దేవుడై ఉంటున్నాడు. నీ యొక్క అంగలార్పును నాట్యముగా మార్చే దేవుడై ఉంటున్నాడు. నీటి బుగ్గలను ఆరిన నేలగా మార్చే దేవుడై ఉంటున్నాడు. ఆనాడు ఐగుప్తీయుల చేత ఇజ్రాయేలు ప్రజలు తరముబడుతూ ఉన్నప్పుడు ఎదురుగా ఎర్ర సముద్రం ఉంటున్నది. వారు ముందుకు వెళ్ళాలంటే ఆ యొక్క సముద్రంలో నడుచుకుంటూ వెళ్ళాలి. కానీ వారు చనిపోతారో అన్న భయముతో వారు కొట్టుమిట్టాడుతున్నప్పుడు దేవుడు ఆ యొక్క సముద్రమును ఆరిన నేలగా చేసి ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలందరినీ కూడా ఆ యొక్క ఎర్ర సముద్రంలో నడిపిస్తూ ఉంటున్నాడు. దేవుడు తలుచుకుంటే నీటి బుగ్గలను కూడా ఆరిన నేలగా మార్చడానికి ఆయన సంసిద్ధుడై ఉంటున్నాడు. అలాగే ఆరిన నేలను కూడా నీటి బుగ్గలుగా మార్చే దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. కాబట్టి మనందరము కూడా దేవుని కొరకు నిలవబడి దేవునిలో ముందుకు కొనసాగితే గనక దేవుడు మన యొక్క పరిస్థితుల్ని చక్కబరిచే దేవుడై ఉంటున్నాడు. ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా సరే మన పరిస్థితులు మార్చబడవు. ఎన్ని గుడులకు తిరిగినా, ఎన్ని గోపురాలకి తిరిగినా, ఎన్ని కొండలకు ఎక్కినా సరే మన యొక్క పరిస్థితులు మార్చబడవు. మన యొక్క బుద్ధి మార్చబడాలి, మన యొక్క పరిస్థితులు మార్చబడాలి అంటే అది జీవము కలిగిన దేవుని దగ్గర మాత్రమే సాధ్యపడుతుంది, గుర్తుపెట్టుకో. కాబట్టి నీ పరిస్థితి మార్చబడలేదని అక్కడికి ఇక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ దేవుని దగ్గరికి రా. ఆయన నీ యొక్క స్థితిగతిని మార్చి నీ పరిస్థితులను చక్కబరిచి నీ యొక్క జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చడానికి సిద్ధంగా ఉంటున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమయుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవా, నీకు వందనాలు. ప్రభువా, శాపమును ఆశీర్వాదముగా మార్చే దేవుడువు, అంగలార్పును నాట్యముగా మార్చే దేవుడు, నీటి బుగ్గలను ఆరిన నేల వలె మార్చే దేవుడువు, సర్వశక్తిమంతుడువు, సజీవుడువు. ప్రభువా, నేటి కాలంలో మేము కూడా అనేకమైన శాపములతోనూ అనేకమైన అంగలార్పులతోనూ ఏడుస్తూ ఉన్న పరిస్థితులను ఎదుర్కొంటున్నాం. ప్రభువా, నీ చిత్తమైతే ఎవరైతే అటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వారిని ఓదార్చండి, వారి యొక్క స్థితిగతులను మార్చండి. మా యొక్క పరిస్థితులు మార్చే నిజమైన దేవుడువు, సర్వశక్తిమంతుడువు, సజీవుడువు నీవే. కాబట్టి నిన్ను ప్రార్థిస్తున్నాం. మాకు సహాయం చేసి మా యొక్క జీవితాలని ముందుండి నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసే నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.